Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో capsicum బజ్జీని ఇంట్లోనే సులువుగా పిల్లలకైనా పెద్దలకైనా నచ్చే విధంగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మనకి 10 నిమిషాల లోపలే అయిపోతుంది ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా ఈ capsicum bajji ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే ఒక capsicum తీసుకొని దాన్ని ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మనకి ఇప్పుడు పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్ శనగపిండి, అలాగే సాల్ట్, అలాగే కారం, వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలండి, మరీ పలుచగా ఉండకూడదు. పలుచగా ఉంటే capsicum bajji అనేది సరిగ్గా రాదండి. ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత పిండిలో capsicumని ముంచి ఒక్కొక్కటిగా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. capsicum తినడం వల్ల మనకి కాల్షియం అనేది మన ఆరోగ్యానికి మంచిది కాబట్టి కాల్షియం అందుతుంది ఫ్రెండ్స్. ఇది తినడం వల్ల మనకి చాలా మంచిది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవి కారం ఉండవు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కాబట్టి పిల్లలైనా పెద్దలైనా బాగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో మీరు చేసి పెట్టండి ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో అయిపోయే రెసిపీ అన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం అన్నిటినీ డీప్ ఫ్రై చేసేయాలి. డీప్ ఫ్రై చేసేసుకొని ఏదైనా టమాటా కెచప్తో కానీ లేదంటే ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసేయచ్చు. సో మా ఇంట్లో ఉండేది మేము ఇద్దరే కాబట్టి నేను ఒక capsicum తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని సో తగినన్ని ఇలా బజ్జీలు వేసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో capsicum bajji నాకు కామెంట్ చేయండి. అలాగే టేస్ట్ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.